ఏపీలోని సామాజిక భద్రతా పింఛన్లపై సీఎం నారా చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. బీసీ సంక్షేమ శాఖపై సమీక్ష నిర్వహించిన చంద్రబాబు ఈ విషయాన్ని ప్రస్తావించారు. పింఛన్ల తొలగింపు అనేది తప్పుడు ప్రచారమన్న చంద్రబాబు పింఛన్ల తనిఖీ చేపడుతున్నట్లు చెప్పారు. దివ్యాంగుల పింఛన్లో అనర్హులు ఉన్నారనే నివేదికల నేపథ్యంలో పింఛన్ల తనిఖీ కార్యక్రమం చేపడుతున్నట్లు చెప్పారు. అర్హులైన వారికి పింఛన్లు అందుతాయని స్పష్టం చేశారు. ఏపీలో పింఛన్ల తొలగింపు వార్తలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కీలక వ్యాఖ్యలు చేశారు. సచివాలయంలో బీసీ సంక్షేమ శాఖపై సీఎం చంద్రబాబు నాయుడు సోమవారం సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సామాజిక పింఛన్ల అంశాన్ని సీఎం ప్రస్తావించారు. రాష్ట్రంలో దివ్యాంగులకు ఇచ్చే పింఛన్లలో అనర్హులు ఉన్నట్లు చర్చ జరుగుతోందన్న చంద్రబాబు అధికారుల నివేదికల్లోనూ ఇదే తెలుస్తుందన్నారు. పింఛన్ల పంపిణీలో అనర్హులను ఏరివేసేందుకు పింఛన్ల తనిఖీ చేపడుతున్నట్లు చెప్పారు. రాష్ట్రంలోని నిజమైన అర్హులకే సంక్షేమ ఫలాలు అందాలనేది తమ ప్రభుత్వ ఉద్దేశమని చంద్రబాబు నాయుడు తెలిపారు. అనర్హులకు కూడా పింఛన్లు సరికాదన్న సీఎం అనర్హులను గుర్తించేందుకు పింఛన్ల తనిఖీ చేపట్టాలని అన్నారు. అయితే కొంతమంది పింఛన్ల తనిఖీ కార్యక్రమాన్ని కూడా పింఛన్ తొలగింపు అంటూ తప్పుడు ప్రచారం చేస్తున్నారని చంద్రబాబు మండిపడ్డారు. పింఛన్ల తనిఖీ గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అర్హులైన వారికి పింఛన్లు అందుతాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. మరోవైపు నామినేటెడ్ పోస్టులతో వెనుకబడిన వర్గాలు బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని సీఎం చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. నామినేటెడ్ పదవులను కూటమి పార్టీలు మూడు పంచుకుంటున్న సంగతి తెలిసిందే. అయితే అక్కడ కూడా బీసీలకు పెద్దపీట వేసేలా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించాలని సీఎం నిర్ణయించారు. అలాగే స్థానిక సంస్థల్లో బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ల కోసం న్యాయపరమైన పోరాటం చేయాలని చంద్రబాబు నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన విధంగా బీసీలకు రక్షణ కోసం ప్రత్యేక చట్టం రూపకల్పనపైన చర్చించారు. అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎస్ఆర్ శంకరన్ నాలెడ్జ్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. స్కిల్ ఎడ్యుకేషన్లో భాగంగా సోషల్, ఎమోషనల్, స్పోకెన్ ఇంగ్లీష్, నీతి శాస్త్రం, నైతిక విలువలు వంటి అంశాలను ఈ కేంద్రాల ద్వారా బోధించాలని చంద్రబాబు ఆదేశించారు. అన్ని జిల్లాల్లో ఉన్న బీసీ హాస్టల్లో పైలట్ ప్రాజెక్టుగా దీనిని అమలు చేయనున్నారు. బీసీ సంక్షేమ హాస్టల్లో వసతుల కల్పనపైన చర్చించిన ముఖ్యమంత్రి బకాయిలను వెంటనే చెల్లించాలని ఆదేశించారు. బీసీ వసతి గృహంలోని విద్యార్థులకు డైట్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు, ట్యూటర్ ఫీజు చెల్లింపులు సహా హాస్టల్లోని మరమ్మతులను వెంటనే పూర్తి చేయాలని చంద్రబాబు ఆదేశించారు.